చిన్న తుమ్మలం బాపురం గ్రామం ఇంటింటి ప్రచారంలో జోరుగా కొనసాగుతున్న ఫ్యాన్ హవా కర్నూలు జిల్లా పెదకడుపురు మండల పరిధిలోని బాపురం గ్రామంలో మంగళవారం రోజున నిష్పక్షపాతంగా పారదర్శకంగా పరిపాలన సాగిస్తూ అన్ని వర్గాల ప్రజలకు మంచి చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆదరించాలని మంగళవారం రోజున పెదకడుబూరు మండలంలోని బాపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు సీఎం జగనన్న కుల మత పార్టీ భేదం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించారని అన్నారు గత టీడీపీ పాలన ప్రస్తుత వైసీపీ పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ది చూసి ఓర్వలేకపోతున్నారని అన్నారు మరియు ప్రతిపక్షాలు మాయ మాటలు నమ్మవద్దని మరియు ప్రతిపక్షాలు మాయమాటలు మాటలు నమ్మి మోసపోవద్దని అన్నారు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును వైసీపీ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులకు ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బాల నాగిరెడ్డికి మరో ఓటును ఎంపీ అభ్యర్థి అయిన బీవై రామయ్యకు వెయ్యాలని ఓటర్లను అభ్యర్థించారు ఈ కార్యక్రమంలో ధర్నీధర్ రెడ్డి సతీమణి కుమారి ఎమ్మెల్యే తనయ్య ప్రియాంకమ్మ వైస్ ఎంపీ ఎల్లప్ప బాపురం హనుమంతరెడ్డి బ్రహ్మయ్య ప్రభుదాస్ బొడ్డన్న ఈరన్న కెవీరేశ్ గ్రామ నాయకులు వైఎస్సార్సీపీ పార్టీ అభిమానులు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో పెద్ద రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్ జగన్మోహన్ రెడ్డి సౌండ్

के छ हाम्रो कामले